పెళ్ళిడికి వచ్చిన కూతుర్ని పెట్టుకొని ఇప్పుడు నేను తల్లి కాబోతున్నా అంటూ బేబీ బంప్ ఫొటోస్తో అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసిన Bigg Boss Priyanka Singh mother. నటుడు శివకుమార్తో ప్రేమ వ్యవహారం నడుపుతూ వచ్చేసిన ప్రియాంక తను గతంలో సీరియల్స్ ద్వారా తన కెరియర్ని ఎంతో స్లోగా తీసుకుంటూ వెళ్ళింది. అటువంటిది బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత తన లైఫ్ స్టైల్ మొత్తం మార్చేసిందని చెప్పాలి. తను వేసుకునే బట్టలు, ఉంటున్న తీరు, తన నడవడిక మొత్తం మారిపోయింది. తను వెస్ట్రన్ లుక్లోకి పూర్తిగా దిగిపోవడంతో తనని ట్రెడిషనల్గా చూసి ఇష్టపడ్డ తన సీరియల్ ఫ్యాన్స్ అంతా ఒక్కసారిగా షాక్ అవుతూ వచ్చేశారు. ఏంటమ్మా నీ పద్ధతుల్ని పూర్తిగా మార్చేశావు అంటూ కాంట్రవర్సీస్లో నిలుపుతూ ఎక్కడ చూసినా ప్రియాంక వార్తలే నిలుస్తూ వచ్చేశాయి. అయితే రీసెంట్ కాలంలో సైతం తను ఎన్నో విమర్శలకి గురవుతూ కనిపించేసింది. తన బర్త్డే టైంలో సైతం ఫుడ్ని తన కాళ్ళపైన పెట్టుకుని దిగిన ఫొటోస్పై కూడా నెటిజన్స్ విమర్శిస్తూ వచ్చేశారు. అలానే తను ఎప్పటికప్పుడు హాట్ లుక్స్తో అయితే సోషల్ మీడియాలో ట్రెండింగ్గా నిలుస్తూ వస్తుంది. అటువంటి ప్రియాంకకి తన తల్లంటే ఎంతో ఇష్టమని, తను ఎంతో పేదరికాన్ని చూస్తూ వచ్చినప్పటికీ కూడా తనని మాత్రం ఎంతో సక్సెస్ చేయడానికి తన తల్లి ఎంతో కష్టపడింది అంటూ చెప్పుకుంటూ కనిపించింది. అలా శివకుమార్ని ఇష్టపడుతూ గత కొన్నేళ్లుగా త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాము అంటూ ఇప్పుడు అప్పుడు అంటూ చెప్పుకుంటూ వస్తున్నప్పటికీ ప్రియాంక పెళ్లి వార్తలు మాత్రమే కనిపిస్తున్నాయి. రియాలిటీకి ఏమీ పెద్దగా అనిపించడం లేదు. అటువంటి ప్రియాంక కన్నా ముందే ఇప్పుడు తన మదర్ మరోసారి తల్లయ్యాను అంటూ షాక్ ఇచ్చేసింది. ఇక చెట్టంత కూతుర్ని పెట్టుకున్న తర్వాత తల్లి అవ్వడం ఏంటి అంటూ ప్రియాంక పైన అలానే తన మదర్ పైన నెటిజన్స్ విపరీతమైన విమర్శిస్తూ కామెంట్స్ అయితే షేర్ చేస్తున్నారు. అయితే తన నెలలు నిండిన బేబీ బంప్ ఫోటో చూసిన నెటిజన్సే కాదు, ఆఖరికి సెలబ్రిటీస్ సైతం కంగుతుంటున్నారనే చెప్పుకోవచ్చు. మరి ఆ ఫొటోస్ పై ఎటువంటి నిజముంది అనే విషయం మొత్తానికి త్వరలోనే రివీల్ అవ్వాల్సి ఉంది.